నమస్తే, నేను మీ సతీష్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక కోస్తా అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఎవరికి ఇచ్చారు ఆ వార్నింగ్ అంటే మరి ఇంకెవరికో కాదు, అధికారం కోల్పోయి అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వం పైన అసహనం వ్యక్తం చేస్తున్న, అక్కసు వెళ్ళగక్కుతున్న, విషం చిమ్ముతున్న వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పైన, అలాగే ఆ పార్టీ నేతల మీద, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల కూలీ నీలి మీడియా ఏదైతే ఉందో వాళ్ళందరిపైన కూడా నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫైర్ అయ్యారు. కారణం ఏమిటి అంటే, గడిచిన రెండు రోజులుగా ఒక వీడియోనైతే కనుక వైసీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది, దానిపైన విష ప్రచారాన్ని చేస్తూ ఉంది. మరి ఆ వీడియో నేపథ్యంలో నిన్న కొంతమంది జర్నలిస్టులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడం, దానిపైన ఆయన సీరియస్ అవ్వడం కూడా జరిగింది. మరి ఆ వీడియోలు ఏమిటి అనేటువంటిది కూడా చిన్న వీడియోలు ఒక్కసారి అవి చూసిన తర్వాత క్లుప్తంగా దానిపైన అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి ప్రచారం.
ఇదంతా
అది కూడా ఏమిటి అంటే, ప్రపంచ బ్యాంకు వద్దన్న వరదావతే రాజధాని అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా ఇది ఒక నారాయణ గారు మాట్లాడినటువంటి ఒక వీడియోని ఎడిట్ చేసి దాన్ని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆ వీడియో కూడా చూద్దాం.
మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని.
ఇది వ్యాపారం.
అయినప్పటికీ Amaravathi capital city.
నా దందా అంతా వడ్డీ మీద చక్రవడ్డీ, చక్రవడ్డీ మీద భూ చక్రవడ్డీ, భూ చక్రవడ్డీ మీద విష్ణు చక్రవడ్డీ.
వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని.
ఇది.
చూశారు కదా, ఇది వాళ్ళు చేస్తున్నటువంటి ఒక వీడియో ప్రచారం అన్నమాట. ఇది నారాయణ గారు ఆఖరికి ప్రపంచ బ్యాంకు కూడా Amaravathi రాజధానిగా వద్దు అంది, అయినా మేము అక్కడే నిర్మాణం చేస్తున్నామని ఆయన మాట్లాడినట్టుగా ఆయన మాట్లాడినటువంటి వీడియోని ఎడిట్ చేసి ఈ రకమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. దానిపైన ఇది కూడా చూస్తున్నారు కదా, ప్రపంచ బ్యాంకు వద్దన్నా వరదావతే రాజధాని అని చెప్పి. మరి వాస్తవంగా నారాయణ గారు మాట్లాడారు ఆ మాటలు అంటే దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు కూడా ఈ రోజున బయటకు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉంది. ఆ వీడియో కూడా చూద్దాం. నారాయణ గారు అసలు ఏం మాట్లాడారు ఈ వీడియో ప్రకారంగా వాళ్ళు చెప్తా ఉంది, నారాయణ గారు ప్రపంచ బ్యాంకు వద్దన్నా కూడా మేము అక్కడే రాజధానిని ఏర్పాటు చేస్తాం అని చెప్పినట్లుగా మార్ఫింగ్ చేశారు ఆ వీడియోని. వాస్తవం ఏమిటి అంటే, ఇదిగోండి, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది వాళ్ళు పెట్టింది ఇంటూరి రవికిరణ్ అని చెప్పి వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి మునిగిపోయే Amaravathi కి అప్పులిచ్చి మేము మునిగిపోలేమని స్పష్టం చేసిన వరల్డ్ బ్యాంక్ అని చెప్పేసి అని ఈ వీడియో గురించి ఇదంతా కూడా ఎడిట్ చేసినటువంటి వీడియో.
ఇదంతా
వాస్తవాలు ఏమిటి అనేటువంటిది యువతల వీడియోలో కనిపిస్తుంది.
ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని. పక్కన కొన్ని విలేజ్
ఇది ఒరిజినల్ వీడియో, నారాయణ గారు మాట్లాడినటువంటి ఒరిజినల్ వీడియో. ఇది వాళ్ళు ఎడిట్ చేసినటువంటి మార్ఫింగ్ వీడియో. ఒరిజినల్ వీడియో ఒకసారి చూద్దాం.
యాక్చువల్గా నీటిలో మర్జ్ కావటం, ఎంతోమంది ప్రజలు సఫర్ అయ్యారు. అయినప్పటికీ Amaravathi క్యాపిటల్ సిటీ రెండు వేల పదిహేడు చదరపు కిలోమీటర్లు ఎటువంటి ఇబ్బంది రాలా. అయితే గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని ప్రచారం చేశారు.
ఇది చూస్తున్నాం కదా, ఆయన మాట్లాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రచారం గురించి ఆయన మాట్లాడితే దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రపంచ బ్యాంకే వద్దని చెప్పింది, ప్రపంచ బ్యాంకు వద్దని చెప్పి అది మునిగిపోయే ప్రాంతం అని చెప్పినా కూడా మేము అక్కడే రాజధాని నిర్మాణం చేస్తామని చెప్పి నారాయణ గారు మాట్లాడినట్టుగా ఒక ఫేక్ వీడియోని తీసుకొచ్చి, ఒక ఎడిట్ చేసినటువంటి వీడియోని అక్కడొక ముక్క ఇక్కడొక ముక్క రెండు కలిపి తీసుకొచ్చి రెండింటిని అటాచ్ చేసి ప్రజల్లోకి ఒక తప్పుడు సంకేతాలు వెళ్లే విధంగా విష ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. దానిపైనే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు. ఆ వీడియో కూడా ఒక్కసారి చూద్దాం.
కృష్ణానదికి వరద వచ్చినప్పటి నుంచి లాస్ట్ ట్వంటీ డేస్గా Amaravathi పైన మళ్ళీ ఒక నెగిటివ్ ప్రచారాన్ని అయితే వైసీపీ కావచ్చు, దాని అనుబంధ సంస్థలు చేస్తున్న పరిస్థితి. అంటే పర్టికులర్గా ఈ ముంపు ప్రాంతంలో రాజధాని అవసరమా, చేయడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ వైసీపీ నేతల నుంచి పర్టికులర్గా వస్తూ ఉన్నాయి.
ఈ తెలివైన మేధావుల్ని చెన్నైని మార్చేయమనండి, బెంగళూరు సిటీని మార్చేయమనండి, బాంబే సిటీని మార్చమనండి, హైదరాబాద్ సిటీని మార్చమనండి.
ఎస్
బుద్ధి జ్ఞానం ఉంటే మాట్లాడడం మానేయమనండి, బుద్ధి జ్ఞానం లేకపోతే మాట్లాడమనండి. మీ ఇంటి మీద నీళ్ళు వస్తాయని ఆకాశంలో పోతావు నువ్వు, ఇంటికి నీళ్లు రాకుండా చూసుకోవాలి. ఊరికే మర్యాద చెప్తే మర్యాద కూడా లేదు వీళ్ళకు. మర్యాద తెలుసుకునేది నేర్చుకోవాలి. ఇంకొకసారి మాట్లాడితే ఆ నాలుకలో తాళాలు వేయాల్సి వస్తుంది. What non sense, ఏంటి తమాషగా ఉంది. ఇన్నింటి వాస్తవాలు లెక్క పెట్టుకుంటూ రాజకీయం కోసం అసహ్యమైన రాజకీయాలు చేస్తారా మీరు? కక్కుర్తి రాజకీయాలు పడతారా మీరు? మాట్లాడేవాళ్ళు లేరని మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారా? విషం కక్కుతారా? ఎందుకంటే విషం కక్కడం? విశాఖపట్నం ఊది ఊది ఏమైంది?
ఎస్
నేను పులివెందుల్లో పెడితే ఏమవుతుంది? తిరుపతికి ఫ్లడ్ రాలేదా? ఏ సిటీ సేఫ్? ఏ సిటీ సేఫ్? నెల్లూరు రాలా? What are you talking? Krishna Godavari ఎక్కడుంది? రాజమండ్రి ఎక్కడున్నాయి? కర్నూలు ఎక్కడుంది? మోస్ట్ అప్పర్ రీచ్లో ఉండే కర్నూలు ఏమైంది?
కర్నూలు కర్నూలు కొట్టుకుని పోయే పరిస్థితి కదా. బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడాలంటే.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటి అంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో అసహనం వ్యక్తం చేయడానికి, ఫైర్ అవ్వడానికి కారణం ఏమిటి అంటే, గడిచిన ఇరవై రోజులుగా ఏదైతే విజయవాడకి వరదలు వచ్చి ఆ వరదతోటి విజయవాడ అంతా కూడా ముంపుకు గురైందో ఆనాటి నుంచి కూడా Amaravathi పైన మళ్ళీ విషం చిమ్మడమే వైసీపీ పనిగా పెట్టుకుంది. దీనిపైన పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే Amaravathi మునిగిపోయే ప్రాంతం, Amaravathi మునిగిపోతుంది, అక్కడ రాజధాని నిర్మాణం చేయకూడదు. ఇది మొదటి నుంచి కూడా వైసీపీ చేస్తున్నటువంటి వాదన, వితండ వాదన. కారణం ఏమిటి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఆనాడు ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు ప్రజలు నిండు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటే Amaravathi అనేటువంటిది రాష్ట్రానికి సెంటర్లో ఉంది కాబట్టి అక్కడ రాజధాని ఏర్పాటు చేయడం మాకు అంగీకారమే, ముప్పై వేలు సరిపోదు, ఇంకొక మూడు వేల ఎకరాలు ఎక్కువ కావాలి మాకు, ముప్పై ఐదు వేల ఎకరాలు మినిమం ఉండాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంగీకారం తెలపడమే కాక, ఇదిగో నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, ఇక్కడి నుంచి రాజధాని ఎక్కడికి కదలదు అని చెప్పి వైసీపీ నాయకులందరి చేత ఇవాళ ఏదైతే కనుక కుహోనా మేధావుల్లాగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, రోజా కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇతర నాయకులంతా కూడా, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళంతా కూడా గంట అరగంటలంటూ అధికారంలో ఉన్నప్పుడు, మంత్రి పదవుల్లో ఉన్నప్పుడు గంట అరగంట అని మాట్లాడిన వాళ్ళంతా కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన మా అధినేత ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాడు, రాజధాని ఇక్కడి నుంచి ఎక్కడికి కదలదు, ఇది మా హామీ అని చెప్పి మాట్లాడిన వాళ్ళే. మళ్ళీ అధికారంలోకి వస్తూనే మాట మార్చేసి Amaravathi అంటే అది కేవలం గ్రాఫిక్స్ అన్నారు, ఎడారి అన్నారు, Amaravathi మునిగిపోయే ముంపు ప్రాంతం అన్నారు. మరి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎక్కడ సాగింది అంటే, ఓకే, జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లో సెక్రటేరియట్ సెట్ వేయించుకున్నాడు, సచివాలయం సెట్ తన ఇంట్లో వేయించుకున్నాడు. కానీ సెక్రటరీలు కానీ మిగతా అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడుండి పనిచేశారు? ఆ గడిచిన ఐదేళ్లు అసెంబ్లీ సెషన్స్ ఎక్కడ నడిచినాయి? వాళ్ళు చెప్పిన అదే గ్రాఫిక్స్లో కదా, వాళ్ళు చెప్పిన అదే ఎడారిలో కదా, వాళ్ళు చెప్పిన అదే శ్మశానంలో కదా. ఇది ఈ రోజున ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు. దానిపైనే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న అదే మాట్లాడారు. వీళ్ళు ఇంత మేధావుల్లాగా మాట్లాడుతున్నారు కదా, ఏ ప్రాంతం ఏదైనా కూడా ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు ఖచ్చితంగా మునిగిపోతాయి. ఆ వర్షాలు ఏదైతే కనుక అతి భారీ వర్షాలు పడి మన ఊహించని స్థాయిలో వర్షపాతం నమోదైతే ఖచ్చితంగా వర్షాలకి ముంపు అనేటువంటిది జరుగుతుంది. ఏ తమిళనాడులో ఉన్నటువంటి చెన్నై, చెన్నైలో ఎప్పుడు వరదలు రాలేదా? బెంగళూరు సిటీకి ఎప్పుడు వరదలు రాలేదా? ముంబైకి ఏనాడు కూడా వరదలు ముంచెత్తినటువంటి పరిస్థితులు లేవా? లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్, హైదరాబాద్లో వరదలు రాలేదా? నిన్నగాక మొన్న మనం చూసాం కదా ఏ రకంగా వర్షాలు వచ్చినటువంటి వర్షాలకి మనుషులు కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి.
కానీ ఈ రోజున వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఏమిటి అంటే, మనం ఏమీ చేయలేకపోయాం, ఐదేళ్ల అధికారాన్ని ప్రజలు మనకు కట్టబెట్టినా మనం ఏ ఒక్కటి చేయలేకపోయాం, Amaravathi ని పూర్తిగా సమూలంగా నాశనం చేద్దామని చూసి అక్కడ ఆఖరికి రోడ్ల మీద ఉండేటువంటి తార్ని ఎత్తుకెళ్ళిపోయారు కదా, మట్టిని ఎత్తుకుపోయారు కదా వైసీపీ నాయకులు. ఇవాళ జైల్లో ఊచలు లెక్క పెడతా ఉన్నారు కదా, మూడు రాజధానులు అని చెప్పి ఏ ఒక్క చోటైనా కూడా ఏ ఒక్క ప్రాంతంలో అయినా ఒక్క ఇటుకని పేర్చారా? ఏ ఒక్కటి చేత కాలేదు. జగన్మోహన్ రెడ్డికి చేతనైంది ఏమిటి అంటే, నేను బటన్ నొక్కా, నేను బటన్ నొక్కా, నేను బటన్ నొక్కా అని చెప్పి ప్రచారాలు చేసుకోవడం తప్పితే ఒక నిర్మాణం చేయడం కానీ, నిర్మాణాత్మకమైనటువంటి ఒక పర్ఫెక్ట్గా ఏదైనా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడం కానీ, అలాంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ జగన్మోహన్ రెడ్డికి చేత కాదు అనేటువంటిది ప్రజలకు కూడా అర్థమైపోయింది. అందుకే నూట యాభై ఒక్క స్థానాలతోటి ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారాన్ని కట్టబెట్టినటువంటి ప్రజలు ఆ ఒక్క టర్మ్ అయిపోయేటప్పటికి పదకొండు స్థానాలతోటి పతనం చేసి కూర్చోబెట్టారు జగన్మోహన్ రెడ్డిని. అయినా కూడా అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి కూడా Amaravathi మీద, కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మటం, అక్కసు వెళ్ళగక్కటమే పనిగా పెట్టుకుని ఈ రోజున వరదలు వచ్చినాయి. వరదలకి ప్రధాన కారకులు ఎవరు అంటే మొత్తం ఒక నివేదికలే బయటకు వస్తూ ఉన్నాయి కదా. గడిచిన ఐదేళ్లు వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ, మల్లాది విష్ణు కానీ, దేవినేని అవినాష్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ చేసినటువంటి భూదోపిడీలు, బుడమేరకు సంబంధించినటువంటి మరమ్మతులు కానీ, ఆనాటి ప్రభుత్వం పనులు పూర్తి చేస్తున్న ఆధునీకరణ పనులు, సుందరీకరణ పనులు పూర్తి చేస్తున్న బుడమేరులో ఈ రోజున ఈ స్థాయి వరద వచ్చేది కాదు, విజయవాడ నగరం కూడా ముంపుకు గురయ్యేది కాదు. కానీ బుడమేరు దగ్గర ఏ రకంగా అయితే అక్కడ ఉన్నటువంటి భూములు మొత్తం కబ్జా పెట్టేసి వాటిని లేఅవుట్లు చేసి వాళ్ళ వ్యాపారం చేసుకున్నారో, మట్టి నమ్ముకుని రెండు వందల కోట్లు దోచేశారో, మరి వాళ్ళు చేసినటువంటి పాపాలతోటి ఈ రోజున విజయవాడ నగరం ఈ రకంగా వరదలు వచ్చి ముంపుకు గురైతే దాన్ని తీసుకెళ్లి మళ్ళీ Amaravathi కి అంటగడతా ఉన్నారు. దీనిపైనే ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డికి లండన్ మందులు అయిపోయినాయి, అందుకే ఆయన ఆ లండన్ ట్రీట్మెంట్ కోసమే మూడో తారీఖున ఆయన లండన్ వెళ్ళడానికి ఆయన ఏదో పర్మిషన్ పెట్టుకున్నాడు, ఆయన కోర్టులో ఏదో అనుమతి కోరాడు. కాకపోతే పాస్పోర్ట్ వ్యవహారంతో మళ్ళీ వెళ్ళలేకపోయాడు. ఇరవై ఐదో తారీఖు వరకు వెళ్ళొచ్చేందుకు కోర్టు అనుమతి ఇచ్చినా కూడా వెళ్ళి రాలేదు. సకాలంలో జగన్మోహన్ రెడ్డి గనక లండన్ వెళ్ళి మరి అయిపోయినటువంటి మందులు వేసుకుని ఉంటే ఈ రోజున ఇట్లా మాట్లాడేవాడు కాదు. మొన్న మనం చూసాం కదా, ఏదైతే గనక పిఠాపురానికి వెళ్ళి అక్కడ కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిని, నేను ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని అనేటువంటి ఆ స్పృహ కోల్పోయి ఆయన చేసినటువంటి ఆ వ్యవహారం ఒక కమీడియన్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అంటూ ఆయన మాట్లాడినటువంటి ఆ తీరు ఇదంతా కూడా ఏదైతే స్వయాన ఆయన చెల్లెలే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిపైన అనుమానం కలుగుతూ ఉంది అని. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి చూసిన తర్వాత ఎస్ నిజంగానే ఆయన మానసిక స్థితి పైన కూడా పెద్ద ఎత్తున అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మరి జగన్మోహన్ రెడ్డి ఎంత త్వరితగతిన లండన్కి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ తీసుకుని వస్తే ఇలాంటి విష ప్రచారాలు, ఇలాంటి విషం చిమ్మేటువంటి మాటలు, ఇలాంటి అక్కసు వెళ్ళగక్కటాలు అవన్నిటికీ కూడా సరైనటువంటి వైద్యం తీసుకుని వస్తే రాష్ట్రంలో కనీసం ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా అయితే లేదు, కానీ కనీసం ఒక ప్రతిపక్షంగా ఒక రాజకీయ పార్టీకి అధినేతగా అయినా ప్రజలు కనీసం అంటే కనీసం ఆయన్ని లెక్కగట్టేటువంటి అవకాశం ఉంటుంది. లేదు అంటే గనక ఈసారి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి, కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి మధ్యలో ఐదు ఎగిరిపోయింది. పదకొండు స్థానాలతోటి ఒక క్రికెట్ టీం ఉంటుంది కదా, అలా ఒక క్రికెట్ టీం మాత్రమే మిగిలింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకోకపోతే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి ఆ పదకొండులో ఉన్న ఇంకో ఒకటి కూడా ఎగిరిపోతే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఆ పార్టీలో మిగిలేటువంటి వ్యక్తిగా ఉండేటువంటి ప్రమాదం కూడా ఉంది. అది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులే ఏర్పడతాయి. ఇంకా పిచ్చి పట్టిన వాళ్ళలాగా, లేదంటే అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు అసహనంతో వ్యవహరిస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పైన కూడా విషం చిమ్ముతా ఉంటే, ఏ గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి Amaravathi ని ఏ రకంగా నాశనం చేశాడు అందరికీ తెలియందా? ఏదైతే గనక are five zone అని చెప్పేసి అని పెట్టి, అలాగే Amaravathi ప్రాంతంలో రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి మహిళా రైతులపైన కూడా పోలీసులతోటి జులుం చేయించి మహిళల పట్ల కూడా వాళ్ళ బూటు కాళ్లతోటి పోలీసులు తన్నేలాగా జగన్మోహన్ రెడ్డి Amaravathi పైన ఎంత కక్ష కట్టుకున్నాడు, దానికి ఒక కుల ముద్రనేసి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అదొక కులానికి మాత్రమే పరిమితమైనటువంటి ప్రాంతంగా ఎలాంటి విష ప్రచారాలు చేశాడు. కానీ ఈ రోజున ఏం తేలుతా ఉంది? మరి ఐదేళ్లు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నాలుగు వేల ఎకరాలు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందన్నాడు. కనీసం నాలుగు గజాలు ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది చూపించగలిగాడా? మరి ఇదే Amaravathi ప్రాంతంలో కదా సెక్రటేరియట్ ఉంది, అక్కడే అసెంబ్లీ ఉంది. ఐదేళ్ల పాటు సచివాలయం ఏదైతే కనుక అసెంబ్లీలో కూర్చుని అక్కడే సమావేశాలు నడిపారు కదా. మరి అప్పుడు తెలియలేదా అది ఎడారని, అది ముంపు ప్రాంతమని, అది గ్రాఫిక్స్ అని, అది శ్మశానం అని ఆ రోజు తెలియలేదా? ఇదే ఈ రోజున ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే వైసీపీ చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాన్ని ప్రజలే తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి Amaravathi పైన వైసీపీ చేస్తున్నటువంటి ఈ విష ప్రచారానికి మరి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సమాధానం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక కోస్తా అంటూ ఆయన ఇచ్చినటువంటి సమాధానం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.